Back to my channel. ఇప్పుడైతే మా మమ్మీ వీడియో తీస్తుంది, సాయంత్రం దాకా కంటిన్యూ చేస్తుంది. మేమైతే స్కూల్కి పోతున్నాం.
టైం అయిందా మీ స్కూల్కి? ఎన్ని గంటలకు మీ స్కూలు?
ఎయిట్.
ఎయిట్ ఫార్టీకి. చెప్పు ఫ్రెండ్స్కి, అందరికి హాయ్ చెప్పు.
Bye.
Hi, welcome back to my channel Manu Karthika vlogs. Subscribe అయితే చేసుకోండి, మర్చిపోకండి. అసలు అయితే మన ఛానల్లో ఛానల్లో అయితే కంటెంట్ అయితే మంచిగా ఉంటుంది, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోస్ని మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీకు కంటెంట్ రియలా ఫేకా అని తెలుస్తుంది కదా, అప్పుడే నన్ను లైక్ చేయండి, అప్పుడే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్కసారి అయితే చూడండి, విజిట్ చేసినాకనే మనకి ఏదైనా తెలుస్తుంది. ఒక్క ఛాన్స్ అయితే ఇవ్వండి ప్లీజ్ నాకైతే, ఓకేనా? ఇవాళ వచ్చేసి day routine vlog అండి. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి అయితే పిల్లలు అయితే వెళ్ళిపోయారు. మార్నింగ్ అంటే ఇప్పుడు ఎయిట్ ఫార్టీకి వస్తుంది వ్యాన్ అయితే. ఇవాళ అయితే ఎయిట్ ఫిఫ్టీ త్రీకి అయితే వచ్చింది. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడు డే మొత్తం ఎలా ఉంటానో, నేను ఏమేం పనులు చేసుకుంటానో అదే నా రొటీన్ బ్లాగ్ అయితే. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదండి, స్కిప్ చేసేసండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏం చేస్తాను మావయ్య?
చేపలు చేపలు క్లీన్ చేస్తారు.
అక్కడ క్లీన్ చేయించుకురాలేదా?
క్లీన్ చేయించిన ఇంకేమన్నా చికాకు వద్దు, ఏమన్నా వేస్ట్.
పేగులు ఏమైనా ఉంటే తీస్తానవా? ఉప్పేస్తావు మరి.
తోముతా తోముతా.
ఎన్ని కేజీలు చేపలు?
Two kgs.
ఒక్క చేపకు రెండే ముక్కలేనాయా? తలకాయలే మరి
తలకాయ రెండు వేస్ట్.
టేస్ట్ ఉంటాయి కదా చేపలకి అవి తలకాయలు బాగాలేవు అవి. ఏం చేప ఇది?
ఇదా ఇది వచ్చేసి మళ్ళీ
మలుగుమేట? మలుగుమేను
ఇది వచ్చేసి.
పేరు తెలియకుండా ఎట్లా తెచ్చినా మరి? ఇంకా చేపలు అయితే మంచిగా అయితే కడిగి నాకైతే ఇచ్చిండు. అక్కడ కడిగి ఇచ్చిండు కానీ మంచిగా గడగరు అన్నట్టు, నీచు నీచు వాసన వస్తుందని. మళ్ళీ ఇంటికి వచ్చినాక గల్లుప్పు వేసి కడుగుతాం. కల్లుప్పు అంటే రాళ్ళుప్పు ఉంటుందిగా, అదే కల్లుప్పు అంటే. కడుక్కున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా దీని మీద పెట్టుకున్నా, కాల్చుకొని కాల్చుకొని మిక్సీ పట్టేస్తే మంచిగా మనకు గ్రేవీ వస్తుంది, కూర కూడా టేస్ట్ ఉంటుంది. అది ఎలా వండుతానో కూడా చూపిస్తా. దానికోసం అయితే అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నా. ఇగో చింతపండు కూడా నానబెట్టుకున్నా. చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నా, బాగా పుల్లగా ఉండకుండా కొద్దిగా వేసుకున్నాను. చా టూ కేజీస్ కదా, దానికోసం అయితే నానబెట్టుకున్నా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటా.
కూర ఏమంటారు, ఉల్లిగడ్డ కాలేలోపు. కూర చేసేటప్పుడు అయితే నాకు వీలు పడలేదండి షూట్ చేయడానికి ఎవరు లేక. కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇటు టూ కేజెస్లో కొన్ని ముక్కలు అయితే తీసి ఫ్రైకి కలుపుకొని పెట్టుకున్నాను. మొత్తం వీడియో అయితే షూట్ చేసేసాను, కానీ కూర వండేటప్పుడు షూట్ చేయడానికి అవ్వలేదు. కూర అయితే రెడీ అయిపోయింది. మేమైతే ఇప్పుడు తింటున్నాం, కానీ అయితే ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ అండి ప్లీజ్.